5వ అధ్యాయం 19వ వచనం. ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈరోజు ఈ వాక్యం ద్వారా అనేక విషయాల్లో అద్భుతాలు చూడాలి, అనేక మంది బలపరచబడాలి, వారి జీవితాలు కట్టుబడాలి. యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి బాధల్లో ఉన్నా మీకు మిమ్మల్ని విడిపించే ఒక విమోచకుడున్నాడు. హల్లెలూయా. గమనించాలి. ఈరోజు నీ స్థితి గందరగోళంలో ఉందేమో, ఆందోళనలో ఉందేమో, మరి ఒంటరితనంలో కృంగిపోతున్నావేమో, నీకున్న పరిస్థితిని బట్టి సమాజానికి దూరం అయిపోయావేమో, మరి మనుషులకు దూరం అయిపోయావేమో, చింతలో మునిగిపోతూ ఉన్నావేమో, సమస్యలు వెన్నంటూ ఉన్నాయేమో, ఆందోళనకరమైన పరిస్థితుల్లో నువ్వు వెళ్తున్నావేమో. అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను విడిపించడానికి ఒక విమోచకుడు ఉన్నాడు. నీ సమస్యల నుంచి బయటకు తీసుకురావడానికి నీకు విమోచకుడు ఉన్నాడు. నువ్వు ఎటువంటి సమస్యల గుండా వెళ్తున్నా సరే, మీరు ఎటువంటి బాధల్లో ఉన్నా సరే, మిమ్మల్ని విడిపించిన విమోచకుడున్నాడు. హల్లెలూయా. ఈ సత్యం తెలుసుకుంటే మీరు చాలా స్వతంత్రులుగా జీవించగలుగుతారు. బైబిల్ నుంచే ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆయన వానికి సెలవియ్యక, ఎవరికి ఎవరు సెలవివ్వలేదు? ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు. వానికి అనగా శానా దెయ్యములు పట్టినటువంటి వ్యక్తితోటి మాట్లాడుతున్నట్టు మాటలన్నమాట. ఈ సందర్భం మనకు అందరికీ తెలుసు. మరి ఆయన శానా అనేటువంటి దెయ్యాల చేత బంధించబడి మరి సమాధుల్లో ఉంటూ బట్టలు లేకుండా రాళ్ళు ఇచ్చుకుని తను తాను కొట్టుకుంటూ మరి అనేక మందిని వచ్చిన వాళ్ళని కూడా కొడుతూ ఉన్నాడు. కాబట్టి ఇంకా అతన్ని సమాజం పట్టించుకోవటం వదిలేసింది, మర్చిపోయారు అందరూ కూడా. భార్య భర్త పిల్లలు, అదే భార్య పిల్లలు వీళ్ళంతా కూడా ఇంకా ఆయన్ని చూసి భయపడతాం, ఇంటికి వెళ్ళినా కూడా మరి ఏదో నష్టం చేస్తున్నాడని చెప్పి విడిచిపెట్టేశారు. ఇంకా ఆ వ్యక్తిని దేవుడు మరి ప్రేమించి తన శిష్యులతో కలిసి వెళ్ళాడు అక్కడికి. తను బాగుపడాలనే ఉద్దేశంతో దేవుడు బాగు చేశాడు. ఓకే, బాగుపడిన తర్వాత ఆయన స్వస్థత పొందగానే మరి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారితో వెళ్ళాలని చెప్పి అతడు ఆశించాడు. ప్రభువా, మీకు సేవ చేస్తూ మీ వెంట ఉంటాను అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అతనితో అన్నాడు, వద్దు, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన మేలులన్నిటినీ వారికి తెలియజేయ అన్నాడు. సరే, దేవుడు మాట విచ్చుకుని అతడు లేచి తన స్వగ్రామమైనటువంటి దెకపోలికి బయలుదేరాడు. దెకపోలికి బయలుదేరాడు.
వెళ్తూ ఉంటుంటే చూసింది కుమార్తె, అమ్మా నాన్న వస్తున్నాడని చెప్పి ఆ యొక్క పిల్లలు అరిస్తం మొదలుపెట్టారు. తల్లి కంగారు పడింది. తలుపులు వేసి అన్ని కిటికీలు మూసేసింది. రే కిటికీలు మూసేయండి అని చెప్పి పిల్లలకు చెప్పింది. ఈ శనిగాడు సమాధుల్లో చావకుండా ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు అని చెప్పి ఆమె కంగారు పడింది. ఎందుకంటే అంత నష్టం చేశాడు, అంత బాధ పెట్టాడు. మొన్నొచ్చాడు, వచ్చి ఇంట్లో ఉన్న కుర్చీలన్నీ విరగ్గొట్టాడు, సామానంతా పోగొట్టాడు, వంట పాత్రలన్నీ పగలగొట్టాడు. ఈసారి వస్తున్నాడు, ఏం చేస్తాడో? మన వీధిలో మగవాళ్ళు ఎవరైనా ఉంటే బావును, వాడిని పట్టుకొని సంకెళ్ళేస్తారు, లేకపోతే మనం చచ్చినట్టే అని చెప్పి ఆ భార్య పిల్లలతో కంగారు పడుతూ అంటూ ఉన్నది. అయినా సరే అతను వేగంగా వచ్చి మెల్లగా తలుపు తట్టాడు. ఒక కిటికీ వద్దకు వచ్చి భార్య అయినటువంటి బ్యూలా అక్కడ ఉన్నది. ఆయన బ్యూలా అని పిలిచాడు. బ్యూలా అని చెప్పి పిలిచాడు మెల్లని స్వరంతో. తన వివాహమైనటువంటి క్రొత్తలో అలా పిలిచేవాడు. తర్వాత మరలా ఎప్పుడు అలా పిలవలేదు. ఇంకా ఈ దయ్యాలు పట్టిన తర్వాత పిచ్చివాడిగా మారిపోయాడు. ఈ మధ్య పిచ్చివానిలో ప్రవర్తిస్తూ భార్యను బూతులతోటే పిలుస్తున్నాడు. ఆ భార్యకు అనుమానం వచ్చింది, కొంపతీసి స్వస్థతడయ్యాడా, స్వస్థపడ్డాడా, బాగుపడ్డాడా అని ఆమెను ఆలోచనలో పడింది. అతడు మరలా బియోలా అని చెప్పి పిలిచాడు. ఆమె ఆశ్చర్యంగా, జాషువా నువ్వేనా అని అడిగింది. అతడు, అవును బియోలా నేనే, నువ్వు భయపడనక్కర్లేదు, నేను బాగయ్యాను. ఆమేన్. ఆ స్వరం ఎంతో మధురంగా ఉంది. భార్య అయినటువంటి బ్యూలా తలుపు తీసింది. అతడు ఎప్పుడు కూడా దిగంబరగా ఉండేటువంటి వాడు ఇప్పుడు చూస్తే మంచి బట్టలు వేసుకుని నిలబడ్డాడు. ఎక్కడ వచ్చాయి బట్టలు, ఎలా వచ్చాయి? సమాధుల్లో ఉండేటువంటి వాడు కదా, బట్టలు లేకుండా ఉండేటువంటి వాడు, గాయపరుచుకునేవాడు, ముఖమంతా కూడా మసి పూసుకున్నట్టు ఉండేవాడు, బూడిదతో ఉండేటువంటి వాడు. ఈ ముఖమంతా తేటగా ఉన్నది. అతన్ని చూడగానే అతడు ఖచ్చితంగా బాగైపోయాడని చెప్పి ఒక్క క్షణంలోనే ఆమె భార్యకు అర్థమైపోయింది. వెంటనే ముందుకు దూకింది, అతను కౌగిలించుకుంది. వెంటనే ఆమెకు ఏడుపు వచ్చేస్తుంది, ఏడుపు ఆగట్లేదు, ఏడుస్తూనే ఉంది. కానీ అనేక ప్రశ్నలు అడుగుతూ ఉంది. ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు మీకు ఏమైంది అని అడుగుతూ ఉంది. అప్పుడు అతడు చాలా నెమ్మదిగా చిరునవ్వు నవ్వుతూ, బ్యూలా నువ్వు స్థిమితంగా కూర్చో, అదిగో కుర్చీ వేసుకో, కుర్చీలో కూర్చో, నేను ఎలా బాగయ్యాను అన్ని వివరంగా చెప్తాను అని చెప్పి పిల్లల వైపు చూశాడు ప్రేమగా. పిల్లలు ఆశ్చర్యంగా చూస్తున్నారు. అప్పుడు తండ్రి, చిన్న భయపడకండి, నా దగ్గరికి రండి. అసలు ఏం జరిగిందంటే, నేను సమాజంలో తిరుగుతూ ఉన్నాను కదా, ఆ సమాధుల్లో తిరుగుతూ ఉన్నాను కదా, మీకు అందరికీ తెలుసు. రాళ్లతో నన్ను నేను గాయపరుచుకునేటువంటి వాడిని, నా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళని రాళ్ళతో కొట్టేవాడిని, ఇదంతా మీకు తెలుసు కదా. ఇలా జరుగుతున్న సమయంలో అంతలో నజరేతు నుంచి వచ్చినటువంటి ఒక బోధకుడు తన శిష్యులను వెంట వేసుకుని నా దగ్గరకు వచ్చాడు. ఆయన పేరే యేసు, రక్షకుడు, విమోచకుడు. ఆయన నా వైపు సూటిగా చూస్తూ, అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపోమని చెప్పాడు. వెంటనే అవి నన్ను విడిచి వెళ్ళిపోయాయి. నాలో ఉన్న సమస్యలు, నాలో ఉన్న బాధలు, నాలో ఉన్న ఆందోళన, నాలో ఉన్న వేదన అంతా కూడా విడిచి వెళ్ళిపోయాయి. ఒక్క క్షణంలో నేను బాగైపోయాను, తేలికైపోయాను, గాల్లో తేలుతున్నట్టు అయిపోయింది. అప్పుడు నా మనసు మారిపోయింది. నేను ఎక్కడున్నాను ఏంటని గ్రహించగలుగుతూ ఉన్నాను. నాకు చూస్తే బట్టలు లేవు, నన్ను చూసి నాకు సిగ్గేస్తూ ఉన్నది. నా స్థితి నాకు భయంకరంగా అనిపించింది, చాలా సిగ్గుపడుతూ ఉన్నాను. ఇంతలోనే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు ఉన్నారు కదా, మరి వారికి ఆల్రెడీ పైన దుస్తులు ఉన్నాయి. వారి దగ్గర ఉన్నటువంటి దుస్తులు నాకు ఇచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు వెంటే ఉన్నటువంటి శిష్యుల్లో వారి దుస్తులు నాకు ఇచ్చారు. అప్పటి వరకు నేను ఎంతో మురిగ్గా ఉన్నాను, బట్టలు లేకుండా ఉన్నాను. నన్ను నాకు అసహ్యంగా అనిపించింది చూస్తే. వెంటనే ఆ బట్టలు తీసుకున్నాను. ఆయన నన్ను బాగు చేశాడు. స్నానం చేశాను, మంచిగా రెడీ అవ్వాను, ఆ బట్టలు వేసుకున్నాను. అందుకే నేను ఇంత నీట్గా, ఇంత శుభ్రంగా ఉన్నాను. హల్లెలూయా. నన్ను బాగు చేయడానికి ఆయన సముద్రం దాటి వచ్చాడు. నేను బాగుపడగానే తిరిగి ఆయన దోణెక్కి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతున్న సమయంలో నేను కూడా ఆయన వెంట వెళ్ళిపోతాను, నేను కూడా నీ వెంట వస్తాను ప్రభువా అని అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ ఊరి వారందరికీ నీ గురించి చెప్పు, నా గురించి చెప్పు, సువార్తను ప్రకటించన్నాడు. చిన్నపిల్లల భయం లేకుండా అతని దగ్గరకు వచ్చారు. పెద్ద పిల్లలు తమ స్నేహితులకు ఈ సువార్త చెప్పడానికి వీధులకు పరిగెత్తారు. హల్లెలూయా. మా నాన్న బాగుపడిపోయాడని చెప్పే పిల్లలంతా ఊరంతా చెప్పడం ప్రారంభించారు. భార్య పక్క వాళ్ళందరికీ చెప్పడం ప్రారంభించింది. ఈయన ఊరంతా మంచి బట్టలు వేసుకుని నడుస్తూ వెళ్తుంటే ఆశ్చర్యపోతూ ఉన్నారు. దేవుని గొప్పతనాన్ని ఒక్క నిమిషంలో స్వస్థత చేసిన విధానాన్ని అందరికీ చెప్తూ ఉన్నాడు. ఆమేన్. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, ఇదంతా యథార్థ గాథ, జరిగిన సంఘటన, ఈ భూమి మీద జరిగిన సంఘటన, స్వయంగా దేవుడే చేసినటువంటి అద్భుతం.
మీరు ఎటువంటి బాధల్లో ఉన్నా సరే, ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే, ఎటువంటి అప్పుల్లో, ఎటువంటి రోగంలో, ఎటువంటి అది గందరగోళమైన సిచ్యువేషన్లో ఉన్నా సరే, మనల్ని విమోచించిన విమోచకుడు సజీవుడు. ఆయన మిమ్మల్ని ఖచ్చితంగా విడిపించేశాడన్న సత్యాన్ని మీరు గ్రహించినట్లయితే మీరు కూడా స్వతంత్రులుగా దేవుని గురించి గొప్ప సాక్షులుగా అనేక మంది ముందు ముందు నిలబడి సాక్ష్యం చెప్పగలుగుతారు. మీరు దేవుడు ఆల్రెడీ మీ జీవితంలో అద్భుతం చేసేసాడు, మిమ్మల్ని విడిపించేశాడు. ఆమేన్, హల్లెలూయా. వేలాది దెయ్యాలను తరిమి కొట్టినటువంటి యేసు ప్రభువారు, వేలాది దెయ్యాలను తరిమివేసిన యేసు ప్రభువారు ఈ రోజున నీకున్న ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి బాధనైనా, ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఆల్రెడీ పరిష్కరించేశాడని నువ్వు నమ్మినట్లయితే అద్భుతాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. ఆమెన్.